అందరికీ నమస్తే. మీ Bhupathi Yashanna, A B YouTube channel, Bhadradri Kothagudem. ముఖ్యంగా మన దేశం, ఇక్కడ మన దేశం చాలా గొప్ప దేశము, అన్ని విధాలుగా మనకు అనుకూలమైన దేశము. ఇక్కడ పంటలు కానీ వస్తువులు కానీ ప్రతీది కూడా ఇక్కడ అన్నీ కూడా లభిస్తాయి. మన దేశం వస్తువులనే, మన దేశం మన దేశంలోని పండించే ఆహార పదార్థాలనే మరి ముడి సరుకులనే మనం కొనాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇతర దేశాల మీద మనం ఆధారపడితే వాళ్ళు మనల్ని తక్కువగా చేసుకొని సుంకాల మీద సుంకాలు వేసి మన నడ్డి విడిచే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఆత్మగౌరవంతో బతకాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా మన దేశ వస్తువులనే కొని మన దేశంలో అన్ని రకాల మనము ముందున్నాం. అన్ని రకాలుగా మనకి ఇక్కడ వనరులు ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి. పంట కూడా మనకు బ్రహ్మాండంగా పండుతుంది. ఇక్కడ తినే పదార్థాలు కూడా మనకి ఇక్కడ పుష్టిగా దొరుకుతాయి. మరి ఇతర దేశాలకి మనకి మన నుంచి ఇతర దేశాలకి వెళ్ళాల్సిందే తప్ప అవతల దేశాల నుంచి మనం ఏ వస్తువుని కూడా కొనకూడదు. వాడు మనల్ని శత్రువులా చూసి మన ట్రంప్ ఏం చేస్తుండంటే సుంకాల మీద సుంకాలు విధించి, మరి జిఎస్టీల మీద జిఎస్టీ మన సుంకాలు విధించి మన నడ్డి విరిచే కార్యక్రమాలు మరి చేయడం ఇది మంచి పద్ధతి కాదు. అందుకనే స్వదేశీ వస్తువులను కొందాం, విదేశీ వస్తువులను బహిష్కరిద్దాం అని చెప్పి నేను తెలియజేయడం అనేది. ఆ తర్వాత ముఖ్యంగా మన చెరువులు కుంటల గురించి మనం కొట్లాడుతున్నాం. అయితే మనం చేసే పని మంచి అయినప్పుడు, మనం చేసే పనిలో న్యాయం ఉన్నప్పుడు మనం ఎవరికి భయపడిన అవసరం లేదు అని తెలియజేయడమైనది. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, గూడిపుటనిగాలు ఉంటారు, గుంపులో గోవిందంగాలు ఉంటారు, వాళ్ళని మనం పట్టించుకోని అవసరం లేదు. ఎందుకంటే మన వంద మందిలో తొంభై మంది మనల్ని తక్కువ చూసినా అరే వాడు ఏదో స్వార్థం కోసం చేస్తాడన్నా, పది మంది మాత్రం మంచి కోసం చేస్తాడు, పది మందికి ఉపయోగపడి పని చేస్తాడు అనే ఆలోచన ఒక పది మంది అనుకున్నా ఆ పది మంది కోసం మనం పని చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే తొంభై మంది ఏదో రకంగా వంక టింకర మాట్లాడేటోళ్ళు ఉంటారు, అందరూ సమానంగా ఉండవు. ఈ ఏళ్ళు అనేది మన చేతి వేళ్ళే సమానంగా ఉండవు, ఒకటి చిన్న పెద్ద ఒకటి అన్నీ ఉంటాయి, అన్ని రకాలుగా ఉంటాయి. మనం అయితే చేసే పని మంచిదైనప్పుడు మనం ఎవరికి భయపడిన అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక చింతలకుంట చెరువు, ఇక్కడ మా దగ్గర భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్న చింతలకుంట చెరువు, ఆ చెరువు పద్దెనిమిది ఎకరాల చెరువు. ఆ పద్దెనిమిది ఎకరాల చెరువుని పది ఎకరాలు కబ్జాకి పెట్టి ఎనిమిది ఎకరాల పద్దెనిమిది గుంటలు ఉందని చెప్పి మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు రిపోర్ట్ చేయడం జరిగింది. అయితే ఇంత నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, మా సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను చెప్తున్నా, మా మంత్రి గారికి, ఇరిగేషన్ మంత్రి గారికి, ఏంటండి ఇంత అన్యాయము?
పది ఎకరాల పద్దెనిమిది ఎకరాల భూమిని, పద్దెనిమిది ఎకరాల చెరువుని చివరికి కబ్జా చేసి కబ్జా చేసి కబ్జా చేసి ఇంకా కబ్జా చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఇటువైపు ఇటువైపు రామాయణ కాలనీకి ఉన్న ఇటు గాంధీ కాలనీకి మధ్యలో మొత్తం కట్టక అనుకోని చెట్లు పెట్టారు. ఇక అది కూడా తోసుకుంటూ తోసుకుంటూ వచ్చి చెరువు లేకుండా చేద్దామనే ప్రయత్నం చేస్తారు. ఈ ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అసలు ఆ సర్వేకి వస్తున్నారా? మీరు ఆ చెరువును చూస్తున్నారా? దాని గురించి పట్టించుకునే దాని చెరువుని డెవలప్ చేసే పని ఏమైనా ఉందా? ఆఫీసులలో ముప్పై నలభై మంది పనిచేస్తున్నారు ఒక్కొక్క ఆఫీసులలో. అది ఎవరి కోసం పనిచేస్తున్నారు భయ్? ఈ చెరువులు కుంటలు కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా? నేను అడుగుతున్నా, ఒక సామాన్యమైన ఒక ఒక బాధ్యత గల పౌరుడిగా అడుగుతున్నా. మీకు మీ మీరు జీతాలు మా పన్నుల రూపాల్లో ఇచ్చే మా ప్రతి రూపాయి చెమట కూడా మీకు జీతాల రూపాల్లో వస్తుంది. మీరు నిజాయితీగా పనిచేసే అవసరం ఉందా లేదా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఎవరి కోసం పనిచేస్తారు? దొంగలకి, కబ్జాకోర్లకి, అవినీతి పరులకి పనిచేస్తారా? లేకపోతే ఇక్కడున్న రాజకీయ పార్టీల ఒత్తిళ్లకు లొంగి వాళ్ళకి అణిగి మణిగి మీరు పనిచేస్తారా? రాజకీయ నాయకుడు ఐదేళ్లే ఉంటారు భయ్, జీవితాంతకాలం ఇక్కడ ప్రతి ఒక్కడు ఉంటాడు. ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలే ఉంటారు. ఈ ప్రజలు తలుసుకున్నారంటే మాత్రం మీ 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 సంగతి ఏందో చూస్తాం. మీ మీరు నిర్లక్ష్యం వల్ల పద్దెనిమిది ఎకరాల కుంట ఈ ఎనిమిది ఎకరాల పద్దెనిమిది గుంటలను ఇచ్చిళ్ళు. ఇంకొకటి ఇగో నాకు రిపోర్ట్ వచ్చింది. ఏమని? ఇది ఎప్పుడు రిపోర్టు? ఎన్నో తారీఖు? ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు, అంటే నాలుగు నెలల క్రితం నాలుగు నెలల క్రితం నాలుగు నెలల క్రితం రిపోర్ట్ ఇది. నేను అడిగిన చింతలకుంట చెరువుకు సుందరీకరణ నిధులు ఎంత వచ్చాయి తెలపగలరు, ఎంత ఖర్చు చేశారో పూర్తి వివరాలు తెలపగలరు, చింతలకుంట చెరువు పూర్తి వివరాలు మాకు ఇవ్వగలరని మేము కోరుతున్నాము అని నేను పెడితే మీరేమని ఇచ్చారు? Minor engineer engineering mission Kakatiya phase two కింద చింతలకుంట చెరువుకు సుందరీకరణకు రెండు కోట్ల యాభై నాలుగు లక్షల పాతి వేల రూపాయలు మంజూరైనాయని చెప్పిళ్ళు. సుందరీకరణ మొత్తము ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వేల మూడు వందల తొంభై తొమ్మిది ఖర్చు అయినాయని చెప్పిళ్ళు. మరి మిగిలిన బడ్జెట్ మిగిలిన ఇంకా బడ్జెట్ మరి దాంతో ఎక్కడుంది? మిగిలిన బడ్జెట్ మీ దగ్గర ఉందా? అంటే దగ్గర దరిదాపుగా ఒక కోటి ఒక కోటి ముప్పై లక్షల దాకా మీ దగ్గర ఉన్నాయి. ఒక కోటి ముప్పై లక్షలు మరి మీ దగ్గర ఉన్నాయా? ఎవరి దగ్గర ఉన్నాయి? వాటితో ఏం చేస్తారు?
ఆ డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి? మీ దగ్గర ఉన్నాయా, లేకపోతే దళారు దగ్గర ఉన్నాయా, లేకపోతే ఎక్కడ ఉన్నాయి? ప్రభుత్వం దగ్గర ఉన్నాయా, ఎక్కడ ఉన్నాయి? అవి పూర్తి వివరాలు ప్రజలు మళ్ళీ ఆర్టీఐ ద్వారా పెట్టి మేము ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాం. ఒక కోటి ముప్పై లక్షల చిల్లర మీ దగ్గర ఉన్నాయి, మిగులు బడ్జెట్ ఉంది. అయితే ఇంకోటి ఏంటంటే ఆ కట్టకి అవతల వైపు కట్టకి మొత్తం ఆక్రమించి, కట్టనే ఆక్రమించి చెట్లు పెట్టిళ్ళు. మీరు చే సోద్యం చూసుకుంటుంటే మీరు సర్వే చేసే బాధ్యత మీకు లేదా? ఎవడు చేయాలా సర్వేలు? ఎవడు చేయాలా? మీరు జీతాలు తీసుకుంటారు కదా, మీరు పని చేయాలి కదా. మీరు తక్షణమే అవతల వైపు కబ్జాకు గురైతే ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది ఎకరాల పద్దెనిమిది గుంటల భూమి అని ఇచ్చింది కదా, ఆ ఎనిమిది ఎకరాల పద్దెనిమిది గుంటల భూమిని కాపాడే బాధ్యత మీకు ఉందా లేదా? ఇప్పుడు ఆ డ్రైనేజ్ సిస్టమ్ పైన ఉన్న ఎల్కే నగరు, మన పైన ఉన్న Ramani colony, Venkateswara colony, Gandhi colony, ఇటువైపు రామ్నగరు, ఇటువైపు విజయనగర్ కాలనీ పరిసర ప్రాంతాల నుండి మురికి నీరంతా తీసుకొచ్చి ఆ చింతలకుంట చెరువులో పెడుతున్నారు. ఆ చింతలకుంట చెరువు సుందరీకరణ అంటే ఏంటంటే మినీ ట్యాంక్ బండ్ చేస్తా అని చెప్పిళ్ళు. మినీ ట్యాంక్ బండ్ కాదు, అది పీతికుంట లెక్క తయారు చేసిళ్ళు. అక్కడ బతుకమ్మలు వేయాలంటే కూడా కంపు ముక్కులు మూసుకొని పోయి బతుకమ్మలు వేయాల్సి వస్తుంది. తమాషాలు చేస్తున్నారు మీరు. మీరు ఖబర్దార్ చెప్తున్నా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఖచ్చితమే దాని దగ్గర పోయి డిఈ కానీ ఏఈ కానీ అంతకంటే పెద్దలు ఎవరైనా సరే అక్కడ పోయి, లేకపోతే మీ మీద ఉత్తమ్ కుమార్ మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర పోయి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అక్కడ ప్రజావాణిలో పెట్టి గాంధీ గాంధీ భవన్లో ప్రజావాణికి పెట్టి మిమ్మల్ని అక్కడ పిలిపించి మీతోనే మొత్తం నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి, నా దగ్గర మొత్తం ఫోటోలు ఉన్నాయి, పూర్తి ఆధారాలు ఉన్నాయి, ఎంతవరకు కబ్జా చేస్తారో కూడా తెలుసు. మొత్తం కొబ్బరి చెట్లు టేకు చెట్లు పెట్టుకొని వాడు బాబుగారు సొమ్ము లెక్క వేసుకున్నారు. మీరు సోద్యం చూస్తున్నారు. మీకు నిమ్ముకి నీరట్టినట్టుగా మీరు ఉంటే మరి ఎట్లాంటి పరిష్కారం ఎట్లా అవుతుంది? మీరు ప్రజల సొమ్ముని అంటే చెరువులు కుంటల్ని కాపాడే బాధ్యత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లేదా? మీకు బాధ్యత లేదా? తక్షణమే దీని మీద చర్యలు తీసుకొని ఆ చెట్లన్నీ తీపిచ్చేసి వాళ్ళకి ఎఫ్టీఎల్ బఫోన్ ఎంతో వాళ్ళకి మార్కు పెట్టండి. అక్కడ ఒక నూట యాభై అడుగులు అవతలకి పెట్టండి, నూట ఇరవై నూట యాభై అడుగులు అవతలకి కట్టుకోమని చెప్పండి. ఆ చెరువును మొత్తం లాక్కొని వస్తున్నారు. ఇంకా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దయచేసి ఈ చెరువుల కుంటల మీద మీరు శ్రద్ధ పెట్టి వాటిని కాపాడితే రేపు పొద్దుగాల ముంపుకి గురి కానీ ముంపుకి గురి కావని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎమ్మెల్యే గారు కూడా స్పందించి ఇక్కడ ఇక్కడ ఉన్న రాజకీయ కొంతమంది మీ పార్టీ లీడర్లు కూడా కొంతమంది దగ్గరలోనే ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పండి, చెరువులు కుంటల్ని కాపాడండి రా బాబు, మీరు మొత్తం నాశనం చేస్తే ఊరు మొత్తం ఒళ్ళ ఒళ్ళకాడవుతుందని చెప్పి దయచేసి ఎమ్మెల్యే గారు మీరైనా చెప్పండి. ప్రజలకు ప్రజల మనిషి కదా, మేమంతా గెలిపించుకుంది ఎందుకండి? మీరు మంచి చేస్తారనే కదా మేము గెలిపించింది. నేను ఒకటి చెప్తున్నా, మొన్న రేణుక చౌదరి మేడంకి ఇచ్చినప్పుడు మీరు పక్కనే ఉన్నారు.
టీఆర్ఎస్ గవర్నమెంట్లో అది మొత్తం అదంతా కబ్జాకు గురైంది. అందులో సిపిఐ వాళ్ళు కూడా ఉన్నారని కూడా నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఉన్న దొంగలు మొత్తం ముఠా ముఠా ఒక రామాంజలి కాలనీలో ఉన్న దొంగ సన్న కొంతమంది, అందరు కాదు, కొంతమంది దొంగ సన్నాసులు దాన్ని సర్పంచ్గా చేసినోడు అక్కడ ఉన్న ఏరియా కొంతమంది వాళ్ళకి సపోర్ట్ చేసి ఆ చెరువులు లేకుండా చేస్తే దాన్ని రక్షించే బాధ్యత నేను తీసుకొని ఈరోజు ఆ చెరువులు కోర్టు దాకా పోయి తీసుకురావాల్సి వచ్చింది. తక్షణమే ఈ చెరువులని కుంటల మీద శ్రద్ధ పెట్టి ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నాకు ఇచ్చిన రిపోర్ట్ ఇది, మీరు ఇచ్చిన రిపోర్టు ఏమని సుందరీకరణ పేరుతో రెండు కోట్ల యాభై నాలుగు లక్షల పాతి పాతి వేలు శాంక్షన్ అయినాయి. అందులో సగం ఖర్చు పెట్టిళ్ళు. ఆ సగం డబ్బులు ఏమైనాయి పూర్తి వివరాలు ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే మనం మంచి చేసినా కూడా ఎవడో ఒకటి ఏదో ఒకటి అంటూ ఉంటాడు. గాలిగాలు గాలి మాటలు మాట్లాడవచ్చు, కానీ న్యాయం అనేది ఒకటి ఉంటుంది, న్యాయం ధర్మం అనేది ఒకటి ఉంటుంది. మనం చేసే పని నలుగురికి మెచ్చే పని కావాలని చెప్పి నేను ఆరాటపడుతున్నా. నేను మంచి చేయాలని చెప్పి ఆలోచన చేస్తాం, నేను ముందుకు పోవడం జరుగుతుంది. కొంతమంది అనుకుంటూ ఉంటారు, అరే ఏదో ఆశించి చేస్తాను అని చెప్పేసి అనుకుంటారు. మాకు ఎటువంటి అవసరం లేదురా బాయ్, నేను బాగున్నా ఎవడో సొమ్ము తిని ఊరికి అన్యాయం చేసే పనులు నేను చేయను. ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగినా ఖచ్చితంగా గొలుసుల మల్లయ్య చెరువును చేసి చూపిస్తా నేను. ఆ పెద్దమ్మ తల్లి ఆ పెద్దమ్మ తల్లి సాక్షిగా చెప్తానా, ఆ పోచమ్మ తల్లి చెరువు అది వాళ్ళు వాళ్ళ పేరు ఉండేసరికి అది మాదే అని చెప్పి వాళ్ళు అక్కడ వేసిళ్ళు. అది పోచమ్మ తల్లి గుడి కట్టినాం అక్కడ, పోచమ్మ తల్లి పేరు పెట్టుకున్నాం. ఆ పోచమ్మ తల్లి గుడి అనే చెరువు అనే పిలుచుకోవాలి ఇక ఇతాపటి నుంచి. ఈ అడ్డమైన వాళ్ళ పేర్లు పెట్టి ఆ ఆ పేర్లు వాళ్ళ పేరు ఉండగానే ఆ పే ఆ పేరు వాళ్ళ మాదని చెప్పేసిళ్ళు. ఇంకోటి ఈ రెవెన్యూ వాళ్ళకి నేను ఎంఆర్ఓ గారికి చెప్తున్నా, దయచేసి ఎంఆర్ఓ గారు వీళ్ళకి మూడు ఎకరాల ముప్పై గుంటల భూమి ఉన్నది. ఈ మూడు ఎకరాల ముప్పై గుంటల భూమి ఊరంతా అమ్ముకున్నారు వాళ్ళు. వీళ్ళ మీద సర్వే చేయించి వీళ్ళని వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మొత్తం ఆ చెరువు లేకుండా చేసి, సరే బయట బయట ప్రభుత్వ సొమ్ములు తీ ప్రభుత్వ ప్రభుత్వ భూమినైనా సరే దానికి ఒక లెక్క ఉంటుంది. ఎవరైనా ఎవరైనా దాన్ని ఏదైనా పర్మిషన్ తీసుకొచ్చుకొని మాకు ఇల్లు లేదు ఏదో జాకి లేదని వేసుకుంటే అదేం తప్పేం ఉండదు. కానీ ఎవడైనా పేదోడు గుడిసేసుకుంటే వాడిని కూల్చేస్తారు. వీడు ఒక పట్టని చూపించి మొత్తం ఊరంతా అమ్ముకుంటే మాత్రం, వీళ్ళు ఊరంతా అమ్ముకుంటే మాత్రం ఎంఆర్ఓ గారు పట్టించుకోరు. ఎంఆర్ఓ గారు తక్షణమే ఈ చుట్టుపక్కల భూమి ఏ వీళ్ళు ఎంతగానో అమ్ముకున్నారో మొత్తం నా దగ్గర ఇక్కడ అదే ఊర్లో ఉంటా, అక్కడే ఉంటా, మీరు రండి మేము చూపిస్తా, సర్వే చేయండి. సర్వే చేసి వాళ్ళ భూమి ఎంత తేల్చండి, వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందండి మొత్తం ఏ ఇరవై ఎకరాలు అమ్ముకున్నారు అక్కడ, ఎవరు ఇచ్చిండ్రు వన్ సెవెంటీ యాక్ట్లో వాళ్ళకి?
ఏ ఏ ఏ ప్రధానమంత్రి ఇచ్చిండు, ఏ ముఖ్యమంత్రి ఇచ్చిండు, ఏ ఎమ్మెల్యే ఇచ్చిండు, వాళ్ళకి ఎవరు ఇచ్చిండు అసలు? ఊరు మొత్తం అమ్ముకున్నారు, అక్కడ ఇరవై ఎకరాల దాకా అమ్ముకున్నారు. వాళ్ళ సర్వే చేసి వాళ్ళదంతా భూమి ఎక్కడెక్కడ అమ్ముకున్నారు వాళ్ళ నుంచి రికవరీ చేయండి దయచేసి. ఇటువైపు ఏమో చింతలకుంట చెరువు పద్దెనిమిది ఎకరాల చెరువుని పది ఎకరాలు మింగేసిళ్ళు. నేను ఒకటే చెప్తున్నా, ఈ ఊరు ఇక్కడ చుట్టుపక్కల పరిసరాలు కూడా మనం ఇప్పటి నుంచే కాపాడుకుంటేనే, ఇప్పుడు హైదరాబాద్లో మొత్తం చెరువులని కుంటలను మొత్తం కబ్జా చేసే చేయడం మూలంగా నాళాలలో కొట్టుకోబోతున్నారు ఒక్కొక్కడు. వర్షం పడితే చాలు ముగ్గురు నలుగురు చచ్చిపోతున్నారు. మరి అంత దృష్టి రాకముందే నా ఊరిని నేను కాపాడుకుంటాను. ఇది నా ఊరు, మా ఊరు, మా అందరి ఊరు. యాడికెళ్ళి వచ్చిర్రా భయ్ మీరంతా నా ఊరిని నాశనం చేస్తారంటే ఈ ఈ ఏరియాలో ఉండే మనిషిని నేను ఊకునే పరిస్థితి ఉండదు. ఇక చెప్తాను, ఇక ఏ తిరుగుబాటు తప్పదు. మీకు మీరు మంచిగా న్యాయంగా ధర్మంగా పనిచేస్తే చేయండి. పోయే కాలం వచ్చింది అనుకుంటే మాత్రం మీకు తప్పకుండా పోతారు. ఇది మాత్రం నేను చెప్తూ ఖచ్చితంగా న్యాయం ధర్మం గెలుస్తుంది, చివరికి మనమే గెలుస్తున్నాం, దీంట్లో డౌటే లేదు అన్నలు. కొంతమంది అడుగు పొడుగు గాళ్ళు, అక్కడక్కడ చిల్లర గాళ్ళు, డబ్బులకు పైసలు ఏరుకునే, శవాల మీద పేర్లు ఏరుకునే దొంగ సన్నాసులు ఉంటారు. నేను వాళ్ళ గురించి అనవసరం పట్టించుకోని అవసరం లేదు. ఈరోజు నాతో మంచిగా మాట్లాడుకుంటూ అవతల వాళ్ళ దిక్కుపోయి నా మాటలన్నీ చెప్తున్నారు దొంగ సన్నాసులు. మీరు ఎవరికైనా చెప్పుకోండి రా బాయ్, నాది ఒకటే మాట, నాది ఒకటే మాట ఉంటుంది, ఆ మాటకి కట్టుబడి ఉంటా. నా దగ్గర దగా మోసం అనేది మన దగ్గర ఉండదు. నిజాయితీగా ఉండే మనిషిని నేను, ఎవరికి భయపడిన అవసరం లేదు. నేను ఒకటే చెప్తాను, మనం చేసే పని మంచిదైనప్పుడు మనం ఎవరికి భయపడిన అవసరం లేదు. అందుకనే మనం అందరం కలిసి ఊర్లో చెరువులను కుంటలను కాపాడుకుందాం. మీ అందరూ కూడా మరొకసారి దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఈ నవరాత్రులలో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని పూజించి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు మరి వారు మంచిగా వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను అభిమానించే మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై భీమ్.